అన్నమయ్య జిల్లా Rajampetలోని మందారం కొత్త ఇండ్ల ఎంపీపీ పాఠశాల నందు విజన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు విద్యా సామాగ్రి, పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, రబ్బర్లు, తాగునీటి బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విజన్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ పిల్లలకు జ్ఞానంతో పాటు చిన్నతనం నుండి నైతిక విలువలు అలవర్చుకోవాలని, అది పాఠశాల స్థాయిలోనే ఉపాధ్యాయులు తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించినప్పుడే సమాజంలో వారు మంచి పౌరులు అవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో విజన్ సంస్థ కార్యదర్శి షేక్ అబ్దుల్లా, ఉపాధ్యక్షుడు పట్టుపోగుల ఆదినారాయణ, పాఠశాల హెచ్ఎం సుబ్బారెడ్డి, ఉపాధ్యక్షుడు చంద్రశేఖర్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చక్కగా ఉదయం సాయంత్రం స్నానం చేయాలి, బాగా తినాలి. బాగా తిన్నప్పుడే శక్తి వస్తుంది, శక్తి ఉంటేనే చదువుకుంటాం. సో మీ అందరికీ తాగడానికి వాటర్ బాటిళ్ళు, పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, రబ్బర్లు అన్నీ ఇస్తున్నాం. ఇవన్నీ తీసుకొని ఇంటికి తీసుకుపోయి ఇంట్లో భద్రంగా పెట్టుకుంటారా, చదువుతారా? మీ సార్ చెప్పినట్టు బుక్లో రాసుకొని హోంవర్క్ చేసుకొని సాయంత్రం కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ హోంవర్క్ చేసుకొని చదువుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తల్లి, తండ్రి, గురువు, దైవం ఈ సూత్రాన్ని మీరు పాటిస్తే జీవితంలో పైకి ఎదుగుతారు. ఏమవుతారు పెద్ద అయినాక?
చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి.
టీచర్ అవుతారా, పోలీస్ అవుతారా, కలెక్టర్ అవుతారా, పొలిటికల్ లీడర్ అవుతారా,
చెప్పండి మీకు. ఇండియా.
అవునులే, అవునులే.
మిలిటరీకి పోతావా నువ్వు? అట్లా అందరూ ఒక లక్ష్యం పెట్టుకుని చదవండి.